ఆశ్రమంలో వీడియో ఏమిటంటే, జూపల్లి అచ్యుతరామారావు గారు శ్రీమతి భ్రమరాంబ గారి జ్ఞాపకార్థం వారి కూతురు అల్లుడు రాజేశ్వరి గారు అలాగే ప్రసాద్ గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ వస్త్రదానం ఏర్పాటు చేశారండి. అందరూ ఒకసారి thanks చెప్పండి ఆయనకి, జ్ఞాపకార్థం కాబట్టి.
Thanks అండి.
ముందుగా అందరూ ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. అలాగే వారిని దీవించండి, అందరూ దీర్ఘాయుష్మాన్ భవ అని.
దీర్ఘాయుష్మాన్.
అలాగే ఈ వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.
వచ్చే వాళ్ళకి ఇస్తారు.
ఇంటి దగ్గర ఇచ్చేస్తాను. ఆగండి.